హాయ్ అండి, నమస్తే. Welcome back to Ganasri recipes. ఈరోజు మన రెసిపీలో స్పెషల్ ఏంటంటే నిమ్మకాయ పులిహోర అండి. చింతపండు పులిహోర ఎప్పుడూ చేస్తూనే ఉంటాం కదా, అప్పుడప్పుడు ఇలా నిమ్మకాయ పులిహోర కూడా చేసుకోవచ్చు. ఈజీగా రెడీ అవుతుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా ప్రసాదాలు అవి చేసుకునేటప్పుడు నైవేద్యాలకి తొందరగా రెడీ అవుతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. నేను చేసిన విధంగా ఇలా తయారు చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా తొందరగా రెడీ చేసుకునే ఈ నిమ్మకాయ పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో, టేస్టీ టేస్టీగా ఎలా ఉంటుందో చూసేద్దాం రండి. పులిహోర చేయాలంటే ముందుగా అన్నం రెడీగా ఉంచుకోవాలి కదా. ఒకటిన్నర గ్లాస్ కుక్కర్లో వేసి బియ్యం శుభ్రంగా కడిగేసి మూడు గ్లాసులు వాటర్ పోసేసి మెత్తగా ఉడికించేసుకోవాలి. మూడు విజిల్స్ వచ్చే వరకు అయితే నేను ఉడికిస్తాను. ఇలా ఉడికించేసి తర్వాత దాన్ని చల్లారనివ్వాలి. అన్నం రెడీగా ఉంటే పులిహోర ఎంతసేపు అండి, ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు, అలాగే ఒక ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం తురుముకుని ఉంచుకోవాలి. పచ్చిమిర్చి ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోండి. ఇలా పొడవుగా చీరుకుని వేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు అల్లం తురుము కూడా రెడీ చేసి పెట్టాను. నిమ్మకాయ కూడా ఒక రెండు నిమ్మకాయలు అయితే ఒక పావు కేజీ బియ్యానికి రెండు నిమ్మకాయలు, పెద్ద సైజు నిమ్మకాయలు అయితే రెండు సరిపోతాయి. ఇలా రసం తీసుకుని గింజలు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగ రెడీగా ఉంచుకున్న తర్వాత రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుని కొంచెం చల్లారనిద్దాము. ఇలా ప్లేట్లోకి వెంటనే తీసేసుకుంటే పొడి పొడిలాడుతూ బాగుంటుంది. అన్నం ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుందాము. ఒక ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసాను. అలాగే సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఫుల్గా సాల్ట్ వేసానండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నూనె కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, ఒక ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కట్ చేసిన పచ్చిమిర్చి ఉన్నాయి కదా పచ్చివి, వేయించకుండా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ వేడివేడి అన్నంలో కలిపేసుకోవాలి. ఇలా కలపడం వల్ల రుచి చాలా బాగుంటుంది. చింతపండు పులిహోరకైనా సరే ఇలా చేసుకోవాలి. ఏ పులిహోర అయినా సరే ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఇందులోకి ఒక స్పెషల్గా నిమ్మకాయ రసం వేస్తున్నాం కాబట్టి కొంచెం పంచదార వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ పంచదార అయితే వేసుకుని ఉంచాలి. నిమ్మరసం వేయడం వల్ల, అందులో పంచదార వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇందులోకి ఒక రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ వరకు మినపప్పు వేసుకోవాలి. పొట్టుపప్పు ఉంటే వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, కొంచెం మెంతిపిండి వేసానండి. వేయించిన మెంతులు పౌడర్ ఉంటుంది కదా అది, ఇది లేకపోతే రెండు మెంతులు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఒక పావు కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఒక ఆరు ఏడు ఎండుమిర్చి కూడా ఇలా కట్ చేసి వేసుకోండి.
సేమ్ చింతపండు pulihora ఇది ఒకలాగే ఉంటాయండి, కాకపోతే ఇందులో నిమ్మరసం వేస్తాము, అందులో చింతపండు వేస్తాము. ఇక్కడ చూడండి మా కిటికీలో పిచ్చుకలు ఎలా తింటున్నాయో. రోజు వీటికి ఇలాగా అన్నం చపాతీ పెడుతూ ఉంటాము. తినేసి పక్కన ఉన్న వాటర్ తాగేసి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇప్పుడైతే ఇందులోకి కరివేపాకు పచ్చిమిర్చి వేసానండి పోపులోను. ఇది వెంటనే సౌండ్ వస్తుంది కదా చియ్యమని, దానికి వెంటనే ఎగిరిపోయాయండి అవి పిచ్చుకలు. చూడడానికి భలే ఉంటుందండి అటువంటిప్పుడు. ఇలాగ కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తురిమిన అల్లం తురుము ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. వేసేసి ఒకసారి అంతా కొంచెం వేగనివ్వాలి. కొద్దిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఫైనల్గా గుమగుమలాడే ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ కూడా వేసేస్తున్నానండి. ఇది గట్టిగా ఉంటుంది కదా, దాన్ని పౌడర్ చేసి వేసుకుంటున్నాను. కొద్దిగా వేస్తే చాలండి, చాలా స్మెల్ వస్తుంది, రుచి కూడా బాగుంటుంది. ఇలా కలిపేసిన తర్వాత దీన్ని అన్నంలో కలిపేసుకోవడమే. చాలామంది రైస్ చేస్తూ ఉంటారు లంచ్ బాక్సుల్లోకి. అదిని కూరలు ఏమీ లేనప్పుడు కూడా ఈజీగా ఇదే ఎక్కువ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు ఈ రైస్లో వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. pulihora అనేది ఎన్నిసార్లు చేసుకున్నా మనకి బోర్ కొట్టదండి, ఎప్పుడు చేసుకుంటూనే ఉంటాం. ఇంచుమించుగా వారం వారానికి ఒకసారైనా చేస్తూ ఉంటారు చాలామంది. అందులోనూ ఇలా పూజలు వ్రతాలప్పుడు దేవుడికి నైవేద్యంగా పెట్టి తింటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. నేను ఎప్పుడు చేసినా సరే ఒకసారి ముందుగా అలా దేవుడికి చూపించే తింటామండి, అప్పుడు ఇంకా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో మొత్తం అంతా మిక్స్ చేసేసాం కదా, ఇందులోకి నిమ్మరసం వేసుకుందాము. వేసేసి ఇది కూడా కలిపేయాలి. నిమ్మరసం కొద్దిగా లైట్గా పంచదార కూడా వేసాం కదా, సూపర్ టేస్ట్ ఉంటుందండి దానికి కాంబినేషను. అంతేనండి, రెడీ అయిపోయింది. కావాలంటే పైన కొంచెం ఆయిల్ వేసుకోండి, కొంచెం ఊరితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇలా సింపుల్గా తయారు చేసుకుని మనం దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. pulihora ఎప్పుడైనా సరే మధ్యాహ్నం తయారు చేసామనుకోండి, సాయంత్రానికి ఇంకా టేస్ట్గా ఉంటుందండి, అంతే కదా. ఇప్పుడైతే గుమగుమలాడే నిమ్మకాయ pulihora అయితే రెడీ అయిపోయింది. మనం అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్టీ టేస్టీగా నిమ్మకాయ pulihora అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.